తాడేపల్లిగూడెం పూర్వ ప్రజలకు వైఎస్ఆర్సిపి పార్టీ కార్యకర్తలకు నాయకులకు అందరికీ కూడా ముందుగా నా నమస్కారం అంజలి తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పట్టణాధ్యక్షుడిగా మరి పార్టీ నాయకత్వం కేఎస్ అన్నగారు నాకు బాధ్యత అప్పచెప్పడం జరిగింది దాన్ని మరి ఎవరికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా మంచిగా నిర్వర్తించడానికి నా సాయశక్తిలో కృషి చేస్తానని ఆ విధానంలో ప్రక్రియలో ముందుగా ముప్పై ఐదు వార్డులు తిరిగి ముప్పై ఐదు వార్డు కమిటీలు అలాగే టౌన్ కమిటీ అలాగే వార్డు నుంచి మరి పట్టణ కమిటీలోకి అలాగే జిల్లా కమిటీలోకి రాష్ట్ర కమిటీలోకి వెళ్ళే వారి యొక్క పేర్లన్నీ కూడా ఫైనలైజ్ చేయడం జరిగింది దాన్ని రికార్డెడ్గా పార్టీ ఆఫీస్కి అమరావతి పంపడం కూడా జరుగుతూ ఉంది మరి ఈ సందర్భంగా మరి తాడేప్రిల్లో ఉన్నటువంటి మరి ప్రస్తుత వైఎస్ఆర్సిపి పార్టీలో ఉన్నటువంటి అనిశ్చిత కానీ లేకపోతే ఏదైనా మనస్పర్ధలు కానీ చిన్న చిన్నవి ఉన్నాయి అవన్నీ కూడా భవిష్యత్తులో చక్కదిద్దుకోవడానికి మా శక్తివంచం లేకుండా మేము ప్రయత్నిస్తున్నాం ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో మేమందరం కూడా మనస్ఫూర్తిగా పనిచేయడానికి కార్యకర్తలు నాయకులు అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారనేటువంటిది తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా నేడు తాడేపులగూడంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేటువంటిది ప్రజలందరూ ఒకసారి గమనించాలి గత జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ప్రభుత్వం కేఎస్ఎల్ గారి నాయకత్వంలో ఉన్నప్పుడు మరి తాడేపులగూడెంలో లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఉండేది శాంతి భద్రతల విషయంలో మరి పుట్టు సత్యనారాయణ గారు ఏ విధంగా మరి చర్యలు తీసుకునేవారు అనేటువంటిది సోదర ఆడబడుచులందరికీ కూడా ఇవేళ తెలుస్తూ ఉంది వారందరూ కూడా వార్డులోకి వెళ్ళినప్పుడు చెప్పడం జరుగుతూ ఉంది అంటే ఈ తాడేపల్లిగూడెంలో ముఖ్యంగా ఒక విషయాన్ని తీసుకుంటే మద్యపాన విషయాన్ని తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మద్యపాన విధానం ఏ విధంగా ఉండేదంటే ఆ మద్యపానాన్ని తీసుకున్నటువంటి వ్యక్తి ఆ మద్యపానాన్ని ఎక్కడ తీసుకోవాలో ఒక నిర్దిష్టమైనటువంటి సమయం కానీ నిర్దిష్టమైన ప్రదేశం కానీ ఉండేది బహిరంగ ప్రదేశాల్లో కానీ మరి ఏ విధంగా స్త్రీలు కానీ చిన్నపిల్లలు కానీ స్కూల్స్కి వాటికి వెళ్ళేటువంటి ప్రదేశాల్లో విచ్చలవిడితనం విడితనం లేకుండా దాన్ని క్రమశిక్షణతోటి దాన్ని అమలు చేయడం అనేటువంటిది నాటి ప్రభుత్వంలో ఉండేది నేడు ఈవేళ మీరు అందరూ చూస్తూ ఉన్నారు మహిళా సోదరిములందరూ కూడా చెప్తా ఉన్నారు మద్యపానం ఆ షాపుల ఎదుర్కొంటే కానీ కొన్ని కొన్ని ప్రదేశాల్లో వెళ్ళాలంటే పిల్లల్ని తీసుకుని వెళ్ళాలంటే కూడా భయవేస్తుందండి మా ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళు కూడా భయపడిపోయేటువంటి పరిస్థితి వాళ్ళ మాకు తెలుస్తూ ఉంది మరి ఇదేం విధానం అంటే ఎక్కడ పడితే అక్కడ ఏదో మంచినీళ్లు లాగా ఇది వెళ్ళిపోతూ ఉంది దీనివల్ల ప్రజలకు హాని అలాగే కొన్ని కుటుంబాలకి హాని అని తెలిసి కూడా ప్రభుత్వం ఈ చర్యలు తీసుకోలేకపోతుంది ఈ పాలసీ విధానం ఏంటి అనేటువంటిది కూడా వాళ్ళ మమ్మల్ని వార్డులో ప్రశ్నించడం జరుగుతూ ఉంది మరి ముఖ్యంగా మరి ఇప్పుడు మున్సిపాలిటీ విషయంలోనే తీసుకుంటే శానిటేషన్ విషయంలో మరి చాలా ఘోరంగా విఫలమైందని తెలుస్తూ ఉంది ఎక్కడ చెత్త అక్కడే ఉంటుంది ఎక్కడ డ్రైన్లో మురుకు అక్కడే ఉంటుంది వాటికి సరైనటువంటి మరి స్ప్రేయింగ్ అయ్యో లేక దోమలు ఇవాళ తాడేపు మరి దోమలు విపరీతంగా పెరిగిపోయి ఇవాళ దోమలపుడు అనేటువంటిది మళ్ళీ మధ్యలో మరుగైపోయినప్పుడు మళ్ళీ అదే పేరు మళ్ళీ మీదకు వస్తాం అంటే అని చెప్పి దయ మరి మున్సిపాలిటీ వారు దీని మీద చర్య తీసుకుని అంటే విమర్శించడం కాదు ఇది మన బాధ్యతగా నేను తెలియజేస్తా ఉన్నా మున్సిపాలిటీ వారు సరైనటువంటి చర్యలు తీసుకుని ఇవాళ డ్రైన్లు క్లీన్ చేయడంలో కానీ అలాగే పారిశుద్ధ్య విషయంలో కానీ అలాగే దోమల నివారణలో కానీ తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను ప్రజల తరఫున కోరుతూ ఉన్నా మరి అదేవిధంగా ఇంకా మీరు చూస్తే ఇవాళ రోడ్లు రోడ్ల పరిస్థితి నాడు మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి అన్ని ప్రతిపక్షాలు కానీ కూటమి నాయకులు అందరూ కూడా రోడ్ల గురించి చెప్పడం జరిగింది మరి ఈనాడు రోడ్లు పోసేటువంటి పరిస్థితుల్లో ఏదో గుంతలు పుడుతున్నాం అని అంటున్నారు అది శాశ్వతమైన పని కాదని నా అభిప్రాయం శాశ్వతమైనటువంటి పరిష్కారాన్నే చేయాలి స్థిరంగా ఏదో పది పదిహేను సంవత్సరాలు ప్రజలకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా ప్రభుత్వ ధనం దుర్వినియోగం కాకుండా సక్రమైనటువంటి మార్గంలో వెళ్లే విధంగా కూడా పాలకులు ఆలోచించాలని చెప్పేసి కోరుకుంటున్నా ఈ విధంగా తాడేపుల్లిగూడెంలో టౌన్లో ప్రజలకు ఏ ఇబ్బంది ఉన్నా పార్టీ పరంగా మేము ముందుంటామని ఆ విధంగానే మరి రైతులకు కలిగినటువంటి ఇబ్బందులకి మొన్న ధర్నా చేయడం జరిగింది అలాగే విద్యుత్ సాధ్యలు పెంచిన కారణంగా మరి పార్టీ పరంగా ధర్నా చేయడం జరిగింది రేపు మరి విద్యార్థులకు అసలు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫీజు రియాంబర్స్మెంట్ లేదు విద్యార్థులు తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు విద్యార్థులు చదువుకోవడానికి చాలా కష్టతరంగా ఉంది ఇవాళ అనేకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి దాని గురించి ఫీజు రిఇన్వెస్ట్మెంట్ గురించి మేము రేపు ఐదో తారీఖున పొరుబాటు పట్టడం జరుగుతూ ఉంది పార్టీ తరంగా దాన్ని కూడా ప్రజలని భాగస్వాములు చేసి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారిని కూడా భాగస్వాములు చేసి ఆ కార్యక్రమాన్ని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనేటువంటిది మా కోరికగా భావించి ఈ విధంగా ప్రజలకు ఏ విధమైనటువంటి ఇబ్బందులున్నా ప్రజల తరపున పోరాడడానికి వైఎస్ఆర్ సిపి పార్టీ తరపున టౌన్ కమిటీ తరపున మేము ముందుంటామని కేఎస్ఎన్ గారు ఆశయాలు ఆయన టౌన్ కి ఏ చేయాలనుకున్నారో అవన్నీ కూడా ఎక్కడైనా ఆటంకాలు కలిగినప్పుడు వాటిలో కూడా మేము తెలియపరుస్తూ పాలకులకి మేము ముందుకు వెళ్తామని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి తాడేపురం ప్రభుత్వలకు అలాగే వైఎస్ఆర్ కార్యకర్తలకు నాయకులకు అందరు కూడా నా నమస్సు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం